సమయంలో టాలీవుడ్లో టాప్ హీరోయిన్గా రాణించింది ileana. ఈ చిన్నదానికి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. ఆమె కోసమే సినిమాకు వెళ్లేవారు చాలా మంది ఉండేవారు. దేవదాసు సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన ileana తొలి సినిమాతోనే భారీ హిట్ అందుకుంది. ఆ తర్వాత ఈ చిన్నదానికి క్రేజీ ఆఫర్స్ వచ్చాయి. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు, పూరి జగన్నాథ్ కాంబినేషన్లో వచ్చిన పోకిరి సినిమాతో ileana పేరు మారుమోగింది. పోకిరి సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. దాంతో స్టార్ హీరోలంతా ileana కోసం క్యూ కట్టారు. తెలుగులో చాలా సూపర్ హిట్ సినిమాల్లో నటించింది ileana. తెలుగుతో పాటు తమిళ్లోనూ నటించింది. అలాగే హిందీలోనూ సినిమాలు చేసింది. అయితే ఈ అమ్మడు బాలీవుడ్కు వెళ్లిన తర్వాత తెలుగు సినిమాలకు దూరమైంది. బాలీవుడ్లో ఒకటి రెండు సినిమాలు చేసింది కానీ అవి అంతగా హిట్ అవ్వలేదు. అయితే ఈ క్రమంలోనే ప్రేమలో పడటం, బ్రేకప్ చెప్పుకోవడం, డిప్రెషన్లోకి వెళ్లడం, బరువు పెరగడం ఇలా అన్నీ జరిగిపోయాయి. ఆ సమయంలో ileana గుర్తుపట్టలేనంతగా బరువు పెరిగింది. డిప్రెషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తెలుగులో ఓ సినిమా నటించింది. అమర్ అక్బర్ ఆంటోనీ అనే సినిమాలో నటించింది. కానీ ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. దాంతో తెలుగు సినిమాలకు గుడ్ బై చెప్పేసింది. ఆ తర్వాత తిరిగి సన్నగా మారిపోయింది. అంతేకాదు పెళ్లి కాకుండానే తల్లిగా మారిపోయింది. ఇటీవలే ఇలియానాకు బిడ్డకు జన్మనిచ్చింది. ఇదిలా ఉంటే తాజాగా ileana తెలుగు సినిమాల గురించి ఆసక్తికర కామెంట్స్ చేసింది. ileana మాట్లాడుతూ నేను హిందీ సినిమాలు చేయడంతో నేను సౌత్ సినిమాలు చేయనని కొంత మంది దర్శక నిర్మాతలు భావించారు. అందుకే నాకు తెలుగులో అవకాశాలు రాలేదు. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో చేసిన సినిమాల్లో నేను చాలా నిజాయితీగా నా పని చేశాను. కానీ నాకు అనుకున్నంత గుర్తింపు రాలేదు. అలా ఎందుకు జరిగిందో నాకు ఇప్పటికీ క్లారిటీ రాలేదు అని తెలిపింది ileana.